ది గోదావరి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ తరపు నుంచి సీజన్ త్రీ క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నామండి. ఇది వరుసగా మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. ఇందులో జిల్లాలకు సంబంధించిన జిల్లాకు సంబంధించిన ఎనిమిది మంది టీమ్స్ ఆడడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి ఉల్లాసంగా, మానసికంగా మాకున్న టెన్షన్లన్నింటికి రిలీఫ్ కోసమే ఈ క్రికెట్ టోర్నమెంట్ సరదాగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి పదివేల రూపాయలు ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టోర్నమెంటు ఐదు రోజులు కొనసాగుతుందండి. సరదాగా అందరూ ఆహ్లాదకరంగా ఈ టోర్నమెంట్ని ఎంజాయ్ చేస్తున్నారు.
జిల్లాలో ఎంతమంది వచ్చారు ఏం చెప్పండి ఒకసారి.
జిల్లా నుంచి పది మండలాలు, రాజానగరం, కోరుకొండ, గోకవరం, ధవళేశ్వరం, మొత్తం ఎనిమిది టీంలు అండి.
పది మండలాలు. యూనియన్లో ఉన్న మెంబర్ మాత్రం.
ఇది యూనియన్లో మెంబర్షిప్ తీసుకున్న మెంబర్స్ మాత్రమే ఉంటారు.
మీ యూనియన్ పేరు చెప్పండి ఒకసారి.
The Godavari Professional Photographers and Related Welfare Association, Rajamahendravaram.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్ అండి. నేను the Godavari Professional Photographers and Related Welfare అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్నాను. ఈయన మా అధ్యక్షులు బడితం శేఖర్ గారు. వీరితో వీరి ఆదేశాల మేరగా, ఈయన ఆలోచనకు మేరగా ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో ఎనిమిది మండలాలు పాల్గొన్నాయండి. ఎనిమిది మండలాలకి లీగ్ మ్యాచ్లు జరుగుతున్నాయి ఇప్పుడు. దీంతో పాటుగా మేము ప్రతి సభ్యుడికి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కింద S B I insurance, general insurance, accident accident insurance మేము చేయించున్నామండి. రెండు ల రెండు వేల రూపాయలకి నలభై నలభై లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వర్తించడానికి మేము శ్రీకారం చుట్టాం. ఇది మా ఇదంతా మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది సార్. ఈ రోజుని ఈ రోజు మొదలుకొని నాలుగు రోజుల పాటు ఈ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. ఇదివరకు చెప్పిన విధంగా ఫోటోగ్రాఫర్ల ఒత్తిడిని పక్ పక్కన పెట్టే విధంగా అందరూ ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ ఆనందంగా గడపడం కోసం మా ప్రెసిడెంట్ గారు, అలాగే మా ఆర్గనైజ్ టీం ఆధ్వర్యంలో, అలాగే మా గౌరవ అధ్యక్షులు అల్లుబాబీ గారు మరియు పెద్దల ఆధ్వర్యంలో ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందండి. దీన్ని అందరూ కూడా ఆనందంగా అనుభవిస్తున్నారు sir. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. నేను గోదావరి ఫోటోగ్రఫీ యూనియన్ ప్రెసిడెంట్ని. ఈ యొక్క ఈ మ్యాచ్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము చాలా ఉత్తప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉంటుంటాం. అంటే ఈ ప్రోగ్రామ్స్ తీసి ఈ ప్రాబ్లమ్స్లో ఉంటుంటాం. దాని గురించి అని చెప్పి అన్న రిలీఫ్ కోసం ఒక ఒక ఆలోచనతో చేస్తే వెంటనే మేము అందరం కలిపి, మా సభ్యులు అందరం కలిపి కూడా దీన్ని ఒక ఈ కార్యక్రమం చేద్దామని చెప్పేసి అని వచ్చాం.
మనకి ఆఫర్ లేదండి.
దాని గురించి అని ఇది చాలా సక్సెస్గా ఆల్రెడీ అంటే ఇంతకు ముందు రెండు సీజన్లు జరిగినాయి. ఇది వచ్చి మళ్ళీ మూడో సీజన్ అండి. ఈ సీజన్కి ఆ ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న, అంటే ప్రతి ఒక ఫోటోగ్రాఫర్ కూడా ఇది వరకు లెక్క వేరు, ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ వేరు.
ఒకసారి వికెట్ చెక్ చేయరా ఎంపైర్ గారు?
ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న ఉండి కూడా ఆ ప్రాబ్లమ్స్ నుంచి వెంటనే రిలీఫ్ అవ్వాలన్న అదే ఆలోచనతో ఈ మ్యాచ్ పెట్టామండి. ఎందుకంటే ఎంతసేపు పొద్దున్న అయితే కరెక్ట్గా నెల అవుతే ఈఎంఐల కోసం ఓన్లీ కష్టపడ్డాం, ఓన్లీ మా ఫోటోగ్రాఫర్స్ ఆ రిలీఫ్ అవ్వాలి అన్న ఉద్దేశంతోనే ఈ మ్యాచ్ పెట్టడం జరిగింది. దీనికి ఎవరి నుంచి కూడా మనం ఇంకా ఆలోచించలేదు, ఓన్లీ ఫోటోగ్రాఫర్లు అందరం కూడా వేసుకోవడం, మా ఫోటోగ్రాఫర్ల సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా దానికి రిలేటెడ్కి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి ఏదో చిన్న చిన్నగా మేము చేసుకోవడం, అందుకే ఈ కార్యక్రమాన్ని ఇలా చేసుకుంటున్నామండి. దీనికి ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ కూడా వస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు వెంకట గంగాధరరావు. నేను గోదావరి ఫోటోగ్రాఫర్స్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్. మా అధ్యక్షులు శేఖర్ గారు, మా సెక్రటరీ గారు ప్రభాకర్ గారు. మేము వచ్చి మా యొక్క యూనియన్ ఫామ్ అయ్యి ఖచ్చితంగా నెలన్నర అయిందండి. ఈ నెలన్నరలోనే మొన్నే ఫోటో ఎక్స్పోర్ట్ చేసేసామండి, వర్క్షాప్ కూడా చేసామండి. కెనాన్ వాళ్ళది పోటీ వెంకట గారిని తీసుకొచ్చి వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో బాగా జరిగిందండి. ఇది ఇంచుమించుగా మాకు ఒక ఎనిమిది వందల మంది దాకా వచ్చారండి జనం. బాగా వర్క్షాప్ బాగా సక్సెస్ అయిందండి. తర్వాత సహాయ నిధి బాక్స్ నుంచి ప్రతి స్టూడియోలోని ల్యాబుల్లోని వాటిల్లో పెట్టి ఆ దానికి కూడా మంచి స్పందన వచ్చింది. అందరూ సహకరించి అందరు దానికి కూడా అందరూ స్పందించారండి. అది బాగా రన్ అవుతుంది. దాని తర్వాత ఇలా అందరూ అన్సీజన్ కదా, ఈ అన్సీజన్లో క్రికెట్ ఆడిద్దాం, అందరూ రిలీఫ్ అవుతారు, ఫ్రీగా ఉంటారు, ఇప్పుడు దాకా కష్టాలు పడుతున్నారు కదా పెద్దానికి అని చెప్పి ఈ టీం ఏర్పడినప్పటికీ ప్రతి మండలం నుంచి అందరూ సహకరించారు. అందరూ కూడా మనం చేద్దామనేసి ముందుకు వచ్చారండి. ఎవరు ప్రాబ్లం లేకుండా మా సెక్రటరీ ప్రెసిడెంట్ గారు ఇద్దరు కలిపి ఆర్గనైజ్ చేయించి ఈ టీం ఏర్పాటు చేశారండి. మొత్తం ఎనిమిది టీంలు వచ్చినాయండి. ఎనిమిది టీంలు కూడా ఆల్రెడీ ఇది ఫస్ట్ రోజు అండి. ఇంకా నాలుగు రోజులు జరుగుతుంది మొత్తం మొత్తానికి ఐదు రోజులు అండి. ఈ సక్సెస్ వద్దని అనుకుంటాం. వాళ్ళు కూడా బాగా జరిగిందండి మ్యాచ్లు ఫస్ట్ నుంచి కూడా. అది సార్.
అండి. మా ప్రభాకర్ గారు వచ్చి ముప్పై ఐదేళ్ళ నుంచి ఫోటోగ్రాఫర్గా ఉన్నారు. నెక్స్ట్ మీ వరకు మే నైన్టీన్ ఎయిటీలో ఫోటోగ్రాఫర్గా ఉన్నప్పటి నుంచి అసోసియేషన్లో మేము ఉన్నాం. కానీ ఇప్పుడున్న కమిటీ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇలాగా గేమ్స్ కానివ్వండి, లేకపోతే మేళా కానివ్వండి, లేకపోతే ఎక్స్పో కానివ్వండి, నెక్స్ట్ రక్తదానాలు కానివ్వండి, నెక్స్ట్ ఎవరన్నా అకాల మరణం చెందితే వెంటనే స్పందించి హాస్పిటల్ ఖర్చులు భరిస్తాం కానీ, ఎవరన్నా లేని ఫోటోగ్రాఫర్ ఉంటే పెళ్ళికి ఆర్థిక సాయం అందిస్తాం కానీ, ఈ అసోసియేషన్ చేస్తాం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న యువతకి ఫోటోగ్రాఫర్స్కి ఎంత యాక్టివ్గా ఉంటున్నారంటే చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ప్రతి దానికి లేటెస్ట్ టెక్నాలజీతో తీసుకొచ్చి అన్నీ చేస్తున్నారు. కానీ ప్రజలు అన్నందుకు అనుకున్నంతగా వీళ్ళు ఆనందంగా ఉండరండి.
ఎంచేతంటే ఫోటోలు బాగా తీయాలి, మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటారు తప్ప డబ్బులు ఎవరో ఎవరండి. ఇప్పుడు ఇంత కార్యక్రమం చేస్తున్నారు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎవరి దగ్గర కూడా ఏ విధమైన స్పాన్సర్షిప్ కూడా అడగలేదండి. అడిగితే ఒక మొహమాటం, మన ఫోటోగ్రాఫర్స్ తక్కేసుకుని ఉన్నాం, మన ఇగో దెబ్బతింటది అనుకుంటున్నారు. కానండి వీళ్ళు ఎంత కడుపు మార్చుకుని ఉన్నా సరే ఒక పెళ్లి తీయాలన్నా, ఒక రాజకీయ పార్టీ మీటింగ్ తీయాలన్నా, ఒక సంస్థ ఫోటోలు తీయాలన్నా కూడా చాలా యాక్టివ్గా చేస్తారండి.
ఐదో ఓవర్ లాస్ట్ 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 బాల్ అండి, ఫోర్ ఫార్టీ
అంటే మా పెళ్లి ఫోటోగ్రాఫర్స్ అంటే తెల్లారుజామున వెళ్తాం, మిడ్ నైట్ వెళ్తాం, యాక్సిడెంట్లు అవుతాం. అలాగే ప్రతి కార్యక్రమం ఇప్పుడు మీటింగ్లకు వెళ్ళాం అనుకోండి, ఫోటోగ్రాఫర్స్ ముందు రాళ్ళు పడతాయండి. అయినా రాళ్ళు పడినా పూల కింద భావించి వీళ్ళు ఒక నాయకుని చేయాలంటే మా ఫోటోగ్రాఫర్స్ లేకపోతే నాయకుడు అవ్వడండి. ఆనాడు ఎన్టీ రామారావు గుర్తించారు, అంటే మాకు పాస్పోర్ట్లు ఇచ్చిన టైము. అలాగే మన తెలుగుదేశం వాళ్ళు కూడా కొద్ది గుర్తించారు. ఈ మధ్యన ఫోటోగ్రాఫర్స్కి ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం. ఫోటోగ్రాఫర్స్ వల్ల ఎంతోమంది రాజకీయ నాయకులు లేరు. కానీ ఫోటోగ్రాఫర్స్కి ఒక ఇల్లు ఇస్తాం కానీ, ఒక పెన్షన్ ఇస్తాం కానీ, ఒక ట్రైనింగ్ ఇస్తాం కానీ అలాంటి ఏం జరగట్ల. వీళ్ళందరూ కూడా ఎన్ని పట్టించుకోకుండా మన సొంత డబ్బులతో చేద్దామని ఈ కమిటీ వారు నిర్ణయిస్తాం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇకనైనా ఏలిన వారు, ఈ లోకల్ నాయకులు వీళ్ళని స్పందించి కనీసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మేము స్పాన్సర్షిప్ చేస్తాం, లేకపోతే ఫుడ్ చేస్తాం, మెమెంటోలు ఇస్తాం, ప్రోత్సాహకాలు ఇస్తాం అని చెప్పేసి అంటే కొద్ది మా ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా ఆనందంగా ఉంటుందని మేము కోరుకుంటున్నామండి. అంటే ఈ మాట అంతా కూడా నేను నైన్టీన్ ఎయిటీలో వచ్చానండి ఫీల్డ్లోకి. బాబురావు అని మా బాబులు గారు, మా గురువు గారు రోజు రూపాయి ఇచ్చారు మా జీతం. ఇప్పుడు బాబు స్టూడియో బాబులు గారు ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్, ఆయన చాలా పెద్ద ఆయన అండి, ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరండి. ఆ తర్వాత ఉన్నది ఎవరినో అంటే వేళ్ళ మీద లెక్కెట్టేవాళ్ళు నేను ఒకడు ఉన్నానేమో తప్ప ఎవరు లేరు. దయించి రాజకీయ నాయకులు కానీ ఆఫీసర్లు కానీ అందరూ కొద్దిగా గుర్తించి మా ఫోటోగ్రాఫర్ అంటే కొన్ని కన్సర్న్ చేసి వీళ్ళకి కూడా మంచి భవిష్యత్తు కలిగిస్తారని. వీళ్ళకి కావాల్సింది ఏం లేదండి, గ్రామ ఇప్పుడు బ్యాంక్ లోన్లు కానీ లేకపోతే ఒక ఇల్లు కానీ వాడు ఏం సంపాదించలేండి. మీరు ఏదో పదివేలు ఇచ్చాం పెళ్లికి, ఇరవై వేలు ఇచ్చాం, యాభై వేలు ఇచ్చాం, లక్ష రూపాయలు ఇచ్చాం అంటారు, ఏం ఉండదండి. వీళ్ళకి తిరుగుడికి తీరా ఫోటోలు ఇచ్చేటప్పటికేమో వాళ్ళు అక్కడ ఉంటారండి, వీళ్ళు ఇక్కడ ఉంటారండి. ఈ తిరుగుడికి ఇంకో పెళ్లి వస్తుందండి, మళ్ళీ పెళ్లి ఫోటో డబ్బులను తీసుకెళ్ళి అక్కడ పెడతారండి, అలా బ్లాక్ అయిపోతుందండి. దయ ఉంచి చూసే ప్రేక్షకులు కానీ, ఇది చూసే రాజకీయ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ మా ఫోటోగ్రాఫర్స్ విషయంలో కొద్దిగా మీరు దయ చూపుతారని కోరుకుంటూ మీ సుబ్బారావు.
కోసం ఆయన ఆడుతున్న కృషి,
బ్యాక్గ్రౌండ్ అది పెడతామని.
సార్ నమస్తే సార్, మేము రాజమండ్రి అసోసియేషన్ ఫోటోగ్రాఫర్లు అండి.
సంకల్పం వీటికి అన్ సీజన్లో
కరోనా టైంలో మాకు ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయము మాకు అందలేదు సార్.
ఇది చెప్పాల్సిందే.
జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రతి ఫోటోగ్రాఫర్కి మా ఫోటోగ్రాఫర్ల మీద చందాలు వేసుకుని నిత్యావసర వస్తువులు పంపిణీ చేసే దుస్థితికి మేము ఉన్నాం సార్.
ఐదు వేలతో పులస కొట్టేస్తున్నాడు.
మేము ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే ఆ రాజకీయ నాయకుడు మాకు చెప్పిన మాట ఏంటంటే, మీ ఫోటోగ్రాఫర్స్కి ఏంటమ్మా వైట్ కాలర్ కదా మీరు అన్న దుస్థితిలో మా పరిస్థితులు ఏర్పడినాయండి. అప్పుడు నేను తూర్పు రాజమండ్రి ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ జోన్ ప్రెసిడెంట్గా ఉన్నానండి.
పులస అంటున్నాడు, పులస కాదంట,
అప్పుడు నా మిత్రుడు ఇప్పుడు ప్రజెంట్ సెక్రటరీ ప్రజెంట్ ప్రెసిడెంట్ అయిన శేఖర్ గారు ఇచ్చిన ఆలోచన మేరకు ప్రతి ఫోటోగ్రాఫర్కి ఎంతో కొంత కరోనా టైంలో సాయం చేయాలంటే అసోసియేషన్ తరపు నుంచి కొంతవరకు నిత్యావసర వస్తువులు బియ్యం, కందిపప్పు ఇలాంటివన్నీ మేము మా అసోసియేషన్ సరఫరా చేసామండి.
కూర కాదంట, కాల్చాని కొత్త జాతి చేపంట ఇది.
అప్పటి రాజకీయ నాయకులైనటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో మా శేఖర్ గారు మాట్లాడి నిత్యావసర వస్తువులు నిత్యావసర వస్తువులు కూరగాయలు మాట్లాడి మాట్లాడి ఇంచుమించు నూట యాభై మందికి నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారండి.
మా ధవళేశ్వరం రవణ టీము ఏ క్షణాన్నైనా సరే మ్యాచ్ మలుపు తిప్పేస్తారు. చాలా జాగ్రత్తగా ఆడండి. సిరిసీని గారు, మీకు అంత ధైర్యం సరిపోదు. మా రవణ రాత్రి రాత్రి తిప్పేస్తాడు.
అది కాకుండా తెలుగుదేశం తెలుగుదేశం నాయకులు కూడా తెలుగుదేశం నాయకులు కూడా ఎంతో కొంత ఫోటోగ్రాఫర్కి సాయం చేశారు. అంటే సాయం చేయడం అంటే ప్రభుత్వం తరపు నుంచి మాకు ఎటువంటి సాయం ఈ రోజు వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా మాకు ఏ ప్రభుత్వం మాకు ఎటువంటి సాయం చేయలేదు సార్. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకే ఒకటే, మమ్మల్ని మమ్మల్ని అసంఘటిత కార్మిక చట్టంలోకి మమ్మల్ని జార్పించి మాకు ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తే, ఎందుకంటే నిత్యం మేము అర్ధరాత్రులు ప్రయాణం చేస్తూ ఉంటామండి. మేము మా ఫోటోగ్రాఫర్లు యాక్సిడెంట్లు అయ్యి ఎన్నో ప్రమాదాలకు గురవుతున్నారు సార్. ఈ ని అసంఘటిత కార్మికులను మమ్మల్ని చేర్పిస్తే ఈఎస్ఐ ద్వారా మాకు వైద్య సౌకర్యం అర్పిస్త అందిస్తుంది కాబట్టి మమ్మల్ని కన్సిడర్ చేసి మమ్మల్ని ఆ ఈఎస్సికి పథకంలోకి మమ్మల్ని తీసుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇది తప్ప మాకు వేరే దారి లేదు సార్.
సార్ ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోతుంది, లాస్ట్ ఓవర్లో ఉంది.
మేము ఈఎస్ఐ కట్టుకోలేము, ఎందుకంటే మాకు ఎప్పుడు వ్యాపారం ఉంటుందో తెలియదు, ఎప్పుడు వ్యాపారం. ఇవాళ very competition of competition business ఏదైనా ఉందంటే అది ఫోటో ఫోటోగ్రఫీయే సార్. Because of ఏంటంటే ఇవాళ బీటెక్ చేసి ఖాళీగా ఉన్న ప్రతి విద్యార్థి కూడా ఒక ఫోటోగ్రఫీని ఎంచుకుంటున్నాడు సార్.
సిరిసీను వాళ్ళ టీంకి పద్దెనిమిది రన్స్ మాత్రం చాలు.
ఇదివరకు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయినాడు మాత్రమే ఫోటోగ్రఫీలోకి వచ్చేవాడు. ఇవాళ బీటెక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉద్యోగంలో లేక మా ఫోటోగ్రఫీ వృత్తిని ఎంచుకుని మాకు కాంపిటీషన్గా తయారైపోయారు.
సిరిసీని గారిని చూద్దాం మ్యాచ్ అని చెప్పి ఎంతో
కాబట్టి మమ్మల్ని అసంఘటిత కార్మిక చట్టంలోకి తీసుకుని మాకు ఆ ఈఎస్సీ సౌకర్యం కోరుకో కల్పించాలని సవినయంగా ప్రభుత్వాలను కోరుకుంటున్నాం sir.
సిరిసీని గారు మీరు మర్చిపోకుండా సెలెక్ట్ రావాలి.
Thank you, thank you very much.
Sir ఫైనల్గా ఇంకో విషయం అండి. ఇప్పుడు మా ఎవరైనా వ్యాపారస్తులు అకాల మరణం చెందితే కొడుకులు వారసులు ఆస్తులు పంచుకుంటాకే చూస్తారండి. కానీ మా ఫోటోగ్రాఫర్స్ అకాల మరణం చెందితే కనుక ఈ వెనకాలన్న పేరెంట్స్ అప్పుల బాధల్ని తట్టుకోలేక కొంతమంది ఎస్కేప్ అవుతున్నారండి. అంటే వీరి ఫోటోగ్రాఫర్కి లక్ష వచ్చేద్ది, కోట్లు వచ్చేద్ది అనేది అదే ఉత్తి మాట అండి. ఇప్పుడు ఇంకో వస్తువు ఏదైనా పని, ఇప్పుడు టైలర్ ఉన్నారనుకోండి, మీరు బట్టలు తీసుకెళ్ళలేదు అనుకోండి, ఆ యూనిఫామ్ ఎవరో ఒకరు బట్టలు అమ్మేసుకుంటారు, లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకో అంటే ఏ వృత్తిని అవమానించట్లా. కానీ మా ఫోటోగ్రాఫర్స్ తీసిన ఫోటోలు మేము సస్తే తగలడతా కూడా పనికి రాని పరిస్థితిలో ఉన్నారండి మా ఫోటోగ్రాఫర్స్ అందరూ.
It's air and Sricharan గారు బ్యాటింగ్ ఎలా ఇప్పుడు శ్రీచరణ్ గారు బ్యాటింగ్ కొడుతున్నారు ప్రేక్షకులందరూ ఫ్యాన్స్.
అందుకని Chandrababu Naidu గారికి పవన్ Kalyan గారు కూడా సినిమా రంగంలోంచి వచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి విన్నపం ఏంటంటే మా వాళ్ళని ఈఎస్ఐలో పెట్టమని కోరుకుంటున్నాము.
అచ్యుత్ వస్తున్నాడు కానీ
చాలా బాధలతో ఉన్నామండి మేము.
అచ్యుత్ వీడియోలో జూమ్ వేయడం బాగా
మీరు మాకు అవకాశం ఇస్తే ఒక రిప్రజెంటేషన్ ఇస్తా కూడా మా ప్రెసిడెంట్ గారు చూస్తున్నారు.
అలవాటు.
దయించి మాకు ఒక డేట్ ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
సో ఆ అలవాటు ఇప్పుడు బాల్ కూడా జూమ్ వేసి.
నమస్కారం.